America అధ్యక్ష పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత Donald Trump భారతీయులకి అతిపెద్ద భారీ ఆఫర్ ఇవ్వబోతున్నట్లుగా, దాంట్లో టెక్కీలకి మినహాయింపు ఉన్నట్లుగా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు Donald Trump ఎవరికి బంపర్ ఆఫర్ ఇవ్వబోతున్నారు, దాంట్లో టెక్కీలు ఎందుకు లేరు అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సిఎస్ రావు గారు నమస్తే సార్.
నమస్తే.
సార్, America అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత Donald Trump భారతీయుల్లో కొంతమందికి భారీ ఆఫర్ ఇవ్వబోతున్నట్లుగా, టెక్కీలకు మాత్రం ఆ ఆఫర్ వర్తించదు అన్నట్లుగా కొన్ని వార్తలు అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఏంటి సార్ ఆ భారీ ఆఫర్?
ఇప్పుడు ఒక మంచి ఇంకో చెడుకి, ఇంకొక చెడు ఇంకొక మంచికి, అంతే కదా. మన వాళ్ళు ఏం చెప్తారు, మంచి తర్వాత చెడు, చెడు తర్వాత మంచి ఉంటుంది. అలాగే సూర్యుడు వచ్చిన తర్వాత చంద్రుడు వస్తాడు, పగలు వచ్చిన తర్వాత రాత్రి వస్తుంది, రాత్రి వచ్చిన తర్వాత పగలు వస్తుంది, ఇవన్నీ చెప్తుంటారు కదా. అలాగే Trump అధ్యక్షుడు అయిన తర్వాత, అధ్యక్షుడు కాబోతున్నాడు జనవరి 20 తారీఖున Trump అధ్యక్షుడు అయిపోయారు. అధ్యక్షుడికి సంబంధించినటువంటి ప్రక్రియ కొనసాగుతుంది అక్కడ. ఈ లోపుగానే మొత్తం ఆయన క్యాబినెట్ని సెట్ చేసుకుంటున్నాడు, ఆయన విధానాలను సెట్ చేసుకుంటున్నాడు, తొలి సంతకంతో ఏం చేస్తారు, ఇమ్మిగ్రేషన్ పాలసీ మీద ఇవన్నీ కూడా ఆల్రెడీ సెట్ చేసుకుంటున్నారు. ఎలన్ మాస్క్ని పెట్టారు, ఎలన్ మాస్క్ సలహాదారుగా పెట్టుకున్నాడు, అన్నీ చేస్తూ ఉన్నాడు. చేస్తున్నటువంటి క్రమంలో టెక్కీల్లో ఒక ఆందోళన అయితే ఉంది డెఫినెట్గా, ఒక పెద్ద ఆందోళన, చిన్న ఆందోళన కాదు, పెద్ద ఆందోళన ఉంది. ఒకవైపు కెనడా తరిమేస్తుంది, కెనడాలో భారతీయులు ఎక్కడ కనపడితే అక్కడ కొడుతున్నారు, అక్కడ అనేక సంఘటనలు నమోదయ్యాయి. అలాంటి పరిస్థితి అక్కడ ఉంది. వాళ్ళు కెనడాలో ఉండేటువంటి వాళ్ళు తిరిగి స్వదేశానికి వచ్చేటువంటి పరిస్థితి నెలకొంది. ఇంకొక వైపు అమెరికాలో ఏంటి H1B visa వాళ్ళ పరిస్థితి ఏంటి, గ్రీన్ కార్డు వాళ్ళ పరిస్థితి ఏంటి, అసలు మళ్ళీ అక్కడ పుట్టినా కానీ అక్కడ పౌరసత్వం రాదంటున్నారు, దాని పరిస్థితి ఏంటి, ఇలాంటి వాటి మీద చాలా చర్చ జరుగుతుంది. ఇమ్మిగ్రేషన్ పాలసీ అనేది జనవరి 20వ తారీఖున Trump అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత పెట్టేటువంటి తొలి సంతకం అండి అది. దానికి సంబంధించి మొత్తం ప్రిపేర్ అవుతుంది. దాంట్లో ఎలాంటి బాంబులు పేలుస్తారు Trump అనేది అర్థం కావట్లా. బట్ ఇప్పుడు నియామకాలు ఏదైతే ఉన్నాయో ఆయనకు సంబంధించినటువంటి స్ట్రక్చరు డెవలప్ చేసుకుంటున్నాడు. ఇది రక్షణ శాఖ మంత్రిగా ఎవరు ఉండాలి, ఇంటెలిజెన్స్గా ఎవరు ఉండాలి, ఇవన్నీ ఇంపార్టెంట్ మొత్తం సెట్ చేసుకుంటున్నారు. ఆల్రెడీ మిలిటరీ వాళ్ళని డైరెక్షన్ ఇచ్చేసాడు మిలిటరీ వాళ్ళకి, సో ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని దేశం నుంచి తరివేయాలని చెప్పి. అలాంటి పరిస్థితుల్లో ప్రధానమైన సమస్యలు ఏమున్నాయంటే ఇప్పుడు అమెరికాలో ఈ సమస్యల మీద ఎలాంటి దృష్టి పెట్టాడు Trump అనేది కనుక చూసుకుంటే కనుక ప్రధానమైన సమస్య ఏంది, అక్కడ ద్రవ్యోల్బణం.
బాగా పెరిగిపోయింది, అంటే ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. అక్కడ ఆదాయానికి సరే, ఆదాయము అక్కడ ఉండే ధరలకి సరిపోవట్లేదు, అదే ద్రవ్యోల్బణం అంటే. రెండు, ఆరోగ్యం చాలా ఖరీదైపోయింది అక్కడ ఆరోగ్యం అనేది. మూడు, ఇమిగ్రేషన్. ఇవే ప్రధానమైనటువంటి సమస్యలు. వీటి మూడింటిని అడ్రస్ చేశాడు ఆయన ఎలక్షన్లో. సో ఆరోగ్యానికి సంబంధించి ఆరోగ్య శాఖ మంత్రిగా జాన్ కెనడీని, జూనియర్ కెనడీని తీసుకున్నాడు. ఈ జూనియర్ కెనడీ ఎవరంటే జాన్ ఎఫ్ కెనడీకి సంబంధించిన వారసుడు. అంతకుముందు అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెనడీ, ఆయన వారసుడు ఈయన జూనియర్ కెనడీ అంటారు ఇతను. ఈ జూనియర్ కెనడీ ఎవరంటే డెమోక్రటిక్ పార్టీ. ఎన్నికల ముందు ఈయన రిపబ్లికన్ పార్టీలో చేరాడు. ఇతను ఫస్ట్ నుంచి అక్కడ ఉండేటువంటి పరిస్థితుల మీద స్వచ్ఛంద సంస్థ పెట్టి ఆ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఆయన పోరాడుతున్నటువంటి లీడర్ ఆయన.
ఓకే.
ఏ పోరాటాలు ఎక్కువ చేశాడంటే వ్యాక్సిన్కి వ్యతిరేకంగా పోరాడినటువంటి లీడర్ ఆయన.
ఓకే.
వ్యాక్సిన్స్ ప్రధానంగా చిన్నపిల్లలకి వేసిన వ్యాక్సిన్స్, తర్వాత ఈ మధ్య వచ్చినటువంటి వ్యాక్సిన్స్ ఉన్నాయి కదా, కరోనా వ్యాక్సిన్స్, ఇలాంటి వాటికి వ్యాక్సిన్స్కి వ్యతిరేకమైన వ్యాక్సిన్స్ వాడడం కారణంగా లైఫ్ దెబ్బతింటుంది, దుష్ప్రభావాలు వస్తూ ఉంటాయి అని చెప్పి పెద్ద ఎత్తున ఈయన ఒక ఉద్యమం చేశాడు.
దుష్ప్రభావాలు ఎక్కువ ఉన్నాయి.
ఈయన ఒక స్వచ్ఛంద సంస్థ పెట్టుకుని ఆ స్వచ్ఛంద సంస్థల ద్వారానే ఎక్కువగా ఉద్యమం చేసినటువంటి లీడర్ ఆయన. అంటే దాని అర్థం ఏంటంటే ఫార్మా కంపెనీలకి వ్యతిరేకంగా ఆయన ఉద్యమం చేశారు.
ఓకే.
ఫార్మా కంపెనీలు, అలాగే ఫుడ్ అడల్ట్రేషన్, కలుషితమైనటువంటి ఫుడ్, కలుషితమైనటువంటి ఆహారం, కలుషితమైనటువంటి మందులు, వీటన్నిటికీ వ్యతిరేకంగా ఆయన పోరాడినటువంటి ఒక లీడర్. అందుకే america లో ఉండేటువంటి వాళ్ళు అనేక మంది ఈ జూనియర్ కెనడీ చేస్తున్నటువంటి ఉద్యమానికి చాలామంది అట్రాక్ట్ అవుతారు. america లో ఏదైనా ఉంది అని అంటే ఫుడ్ కానీ ఏదైనా కల్తీ ఉండకూడదు. కల్తీ ఉంటే కనుక ఇమీడియట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు. అయితే ఇప్పుడున్నటువంటి చట్టాలు కూడా సరిపోవు, యూరప్ తరహా చట్టాలు తీసుకురావాలి అని చెప్పి అంటున్నారు. సో మరింత కఠినమైనటువంటి చట్టాలు తీసుకురావాలి. కల్తీ ఫుడ్ కానీ కల్తీ మెడిసిన్స్ కానీ ఉంటే కనుక వాళ్ళ మీద మరింత కఠినమైన ఉరిశిక్ష దాహా అంత కఠినమైన శిక్షలు ఉండాలని చెప్పి జూనియర్ కెనడీ ఒక ఉద్యమం నడిపారు. ఆ ఉద్యమ నేపథ్యాన్ని ఆయనకున్నటువంటి పాపులారిటీని బేస్ చేసుకునే ఇప్పుడు ఆరోగ్య శాఖ మంత్రిగా trump అతన్ని ఎంపిక చేశారు. అంటే దాని అర్థమైంది, రాబోయే రోజుల్లో ఆరోగ్య శాఖ జూనియర్ కెనడీ తీసుకున్న తర్వాత ఏం జరగబోతుంది? ఇప్పుడు ఏదైనా సరే మనం చర్చించుకున్నప్పుడు మనకేంటి, మన మీద ప్రభావం ఏంటి, మనకు ప్లస్ ఏంటి, మనకు నెగిటివ్ ఏంటి అనేది కదా మనం మాట్లాడుకోవాల్సింది. సో ఆయన అది ఫార్మా కంపెనీల పరిస్థితి ఏంటి?
ఇప్పుడు ఫార్మా కంపెనీల పరిస్థితి ఏంటి?
ఆరోగ్య శాఖ మంత్రిగా జూనియర్ కెనడీని ఎంపిక చేసిన తర్వాత trump భారతదేశానికి సంబంధించినటువంటి ఫార్మా కంపెనీలు భవిష్యత్తు ఏంటి అనేది ఒక పెద్ద ప్రశ్నార్థకం, క్వశ్చన్ మార్క్.
పెద్ద క్వశ్చన్ మార్క్. అలాగే ఇక్కడి నుంచి ఫార్మా కంపెనీలు ఎక్స్పోర్ట్ చేస్తున్నాయి మెడిసిన్స్. ఎక్కడికి? america లాంటి కంపెనీలు america బాగా ఎక్స్పోర్ట్ చేస్తున్నాయి కొన్ని కంపెనీలు. america కి ఎక్స్పోర్ట్ చేసినటువంటి ప్రధానమైనటువంటి కంపెనీలు మన దేశం, మన హైదరాబాద్లోనే ఉన్నాయి రెండు కంపెనీలు పెద్దవి. ఇప్పుడు ఇంకా ఈయన జూనియర్ కెనడీ ఆరోగ్య శాఖ మంత్రి బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఇంకా ఎక్కువగా నాణ్యతను కోరుకుంటారు. ఆ నాణ్యతను కోరుకోవడంతో పాటు లైసెన్సును రద్దు చేసేటువంటి విధంగా కూడా కఠినమైన చర్యలు, కఠినమైనటువంటి వాటిని ఆయన అమలు చేయాలంటున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో భారత ఫార్మా రంగం యొక్క పరిస్థితి ఏంటి? ఒకవైపు ఏమో ఇమ్మిగ్రేషన్ పాలసీతోటి IT రంగంలో ఉన్నటువంటి భారతీయ టెక్కీల పరిస్థితి ఏంటి అనేది ఒక ఆందోళన. భారతీయ టెక్కీలు ఆల్రెడీ స్వదేశానికి రావాలి, స్వదేశానికి వస్తారని చెప్పేసి అందరూ భావిస్తూ ఉన్నారు. స్వదేశం తప్ప అక్కడ ఉండేటువంటి పరిస్థితి లేదు అని. ఇంకొక వైపు ఫార్మా రంగం యొక్క పరిస్థితి ఏంటి? ఇప్పటివరకు ఫార్మా రంగంలో చాలామంది ఏం చేశారంటే కల్తీలను కలిపి ఎక్స్పోర్ట్ చేసినటువంటి చాలామంది ఉన్నారు. ఏదో ఒకళ్ళు ఇద్దరు తప్ప క్వాలిటీ మెడిసిన్స్ లేవు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి america ను మర్చిపోవడమే ఫార్మా కంపెనీలు. కాకపోతే america ఫార్మా కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటికి ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉంది.
ఓకే.
america లో ఉండేటువంటి ఫార్మా కంపెనీలు ఏవైతే ఉన్నాయో అవి క్వాలిటీని మెయింటైన్ చేస్తాయి, అక్కడ ఉద్యోగాలు ఉంటాయి. రాబోయేటువంటి రోజుల్లో టెక్కీల కన్నా కూడా ఫార్మాలో బాగా ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అక్కడ లైఫ్ ఉండేటువంటి అవకాశం ఉంది. అక్కడ ఉద్యోగాలు కూడా ఎక్కువగా ఫార్మా రంగంలో వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు ఏ విధంగా అయితే హై ప్రొఫైల్డ్ పీపుల్ ఐటీలో ఉండాలి, మిగతా వాళ్ళు వెళ్ళిపోవాలని చెప్పి Trump ఇమిగ్రేషన్ పాలసీలు తీసుకొస్తున్నారు. ఆరోగ్య శాఖ మంత్రిగా రాబోయే రోజుల్లో బాధ్యతలు స్వీకరించబోయేటువంటి జూనియర్ కెనడీ కూడా కోరుకుంటుంది ఏంటంటే హై ప్రొఫైల్డ్ ఫార్మా రంగంలో ఉండేటువంటి వాళ్ళు కావాలి అనుకుంటున్నారు. సో ఫార్మా రంగంలో భారీగా ఉద్యోగాలు అక్కడ దొరికేటువంటి అవకాశం ఉంది.
ఓకే.
ఎందుకనంటే ఎక్స్పోర్ట్ ఇతర దేశాల నుంచి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు కదా, అంటే వాళ్ళు ఇంపోర్ట్ చేసుకున్నారు మెడిసిన్స్. ఆ ఇంపోర్ట్ చేసుకున్న మెడిసిన్స్ క్వాలిటీ మెయింటైన్ చేయాలి కాబట్టి ఆ క్వాలిటీని మెయింటైన్ చేయటం, వాళ్ళ స్టాండర్డ్స్కి మీట్ కావటం అనేది చాలా కంపెనీలు మూతపడతాయి. అంటే మూత మీన్స్ వాళ్ళ ఎక్స్పర్ట్స్ చేదారిపోతాయి. అప్పుడు అక్కడ ఉండేటువంటి ఫార్మా కంపెనీలకి, ఫార్మా ఎక్స్పర్ట్స్కి, ఫార్మా రీసెర్చ్ చేసేటువంటి వాళ్ళకి డిమాండ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. సో టెక్కీలకేమో ఇబ్బంది, ఫార్మా ఎక్స్పర్ట్స్కి ఏమో రాబోయే రోజుల్లో అక్కడ జూనియర్ కెనడీ తీసుకునే నిర్ణయాల కారణంగా ఉద్యోగాల పంట పండబోతుంది america లో అని చెప్పి ఇప్పుడు ఒక చర్చ అయితే జరుగుతుంది.
ఓకే. ఓకే.
బట్ టెక్కీలకి అంటే సాఫ్ట్వేర్లో ఉండేటువంటి ఉద్యోగులకి ఎంత నెగిటివ్ లేదంటే ఎంత ప్రతికూలమైనటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయో అంత అనుకూలమైనటువంటి పరిస్థితులు మిగతా రంగంలో, ఫార్మా రంగంలో ఉన్నాయి. ఆ రంగాన్ని అందిపుచ్చుకునేటువంటి వాళ్ళకి రాబోయేటువంటి రోజుల్లో భవిష్యత్తు ఉంటుందని చెప్పి అంటున్నారు. అది కూడా జూనియర్ కెనడీ తీసుకునే నిర్ణయాల కారణంగా. బట్ ఆయన ఫుడ్ విషయంలో కూడా చాలా చాలా కఠినంగా చట్టాలు చేయాలని అనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి అనేక సందర్భాల్లో మనం మామిడి పంపిస్తాం, తర్వాత నిమ్మకాయలు పంపిస్తుంటాం, రకరకాల ఉత్పత్తులు పంపిస్తుంటాం.
అవును.
వాటిలో క్వాలిటీ తేడా వస్తే కనుక ఇక్కడి నుంచి అటు క్వాలిటీ స్టాండర్డ్స్ కూడా మార్చేస్తున్నారు, మార్చేయాలని చెప్పాను. ఇంతకుముందులాగా హెల్త్ America అగైన్ అని చెప్పి అది పెట్టారు వాళ్ళు, హెల్త్ అగైన్ America అని, America ఫస్ట్ అనేది Trump నినాదం. దాంట్లో ఇవన్నీ కూడా సబ్ స్లోగన్స్. సో కాబట్టి హెల్దీ America అగైన్ అనేది నినాదం తీసుకున్నాడు ఆయన. దాంట్లో భాగంగా ఇక రాబోయే రోజుల్లో ఫుడ్ ప్రోడక్ట్స్ కూడా America ఇండియా నుంచి ఇంపోర్ట్స్ తక్కువగా ఉంటాయి. ఎందుకంటే క్వాలిటీ మీట్ కాదు, పురుగు మందులు ఎక్కువ వాడతారు కదా మన వాళ్ళు. సో కాబట్టి క్వాలిటీ మీట్ కావాలంటే అంత అయ్యే పని కాదు.
ఓకే.
సో అలాగే ఏ ప్రోడక్ట్ అయినా సరే ఇండియా నుంచి ఇంపోర్ట్ అయ్యేటువంటి ఏ ప్రోడక్ట్ అయినా సరే క్వాలిటీ లేకపోతే కనుక అక్కడ మళ్ళీ వెనక్కి పంపించడం, లేదంటే ఫైన్ వేయటం, లేదంటే వాళ్ళ లైసెన్స్ రద్దు చేయటం, ఇలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. అంటే ఓవరాల్గా ఏంటంటే హై క్వాలిఫైడ్ పీపుల్ మాత్రమే అక్కడ బతకగలరు, ఉండగలరు, వ్యాపారం చేయగలరు.
Okay.
మిగతా వాళ్ళు మళ్ళీ సర్దుకొని ఇండియాకి రావాల్సిందే అనేది ఇప్పుడు ఈ ఎంపిక Trump చేసినటువంటి జూనియర్ కెనడీ ఎంపికను బట్టి మనకు ఒక స్పష్టత వస్తుంది.
Okay. Okay sir, thank you so much.
Thank you.